ఉచిత మహిళలకు టికెట్లు అని చెప్పి, జీరో టికెట్ అని చెప్పి పురుషులకు టికెట్లు తీసుకుంటూ ఇవాళ దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్లకు నచ్చిన కంపెనీలకు కాంట్రాక్ట్లు అప్పచెప్తూ దాని మీద మౌనంగా ఉంటూ సమాధానం ఇవ్వకుండా ఎవరికి వాళ్ళు మాది కాదు బాధ్యత, నకిలీ బీరొచ్చింది మాది కాదు బాధ్యత, రేపు ప్రజలకేమన్నా ఇబ్బంది జరిగితే మధ్యప్రదేశ్లో ఇదే కంపెనీ చేపట్టి 25 మంది చనిపోయారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మొన్న లైసెన్స్, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మీరు పోయి దయచేసి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి సోషల్ మీడియా చూడండి, అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చిండు ముఖ్యమంత్రి తన హ్యాండిల్లో, ఈ కంపెనీ లైసెన్స్ని రద్దు చేసినామని. మన ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడరు? దాని గురించి మాట్లాడితే కేసేస్తామంటారు, 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తామని బెదిరిస్తారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, మీడియాకైనా లేకపోతే ప్రజలకైనా వివరణ ఇవ్వాలనే ఇంకిత బాధ్యత లేదు అని అనిపిస్తున్నది. దీంతో రిపోర్టింగ్ కూడా ఇబ్బంది అవుతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుస్తలేదు. దాన్ని పుసుక్కుని ఏదైనా వార్త అని ఏదైనా ఆర్టికల్ పెట్టినా కూడా వాళ్ళ మీద కేసులు, వార్తలు వస్తాయి. ఇగోండి 10:30కు ఆంక్షలంట అని దాన్ని ఎవరైనా పెట్టగానే మీ మీద కేసేస్తాం, మీరు ఫేక్ న్యూస్ చెప్తున్నారు. ఫేక్ ప్రభుత్వం నడుస్తున్నది రాష్ట్రంలో. కాంగ్రెస్ ఒక ఫేక్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది. ఈ ఫేక్ హెడ్ గోబెల్స్ అయిన రేవంత్ రెడ్డి గారు, వారి శిష్యులైన వీళ్ళందరూ, జూపల్లి గారైనా ponnam prabakar గారైనా స్కామ్ అనగానే గప్చుప్ మాట్లాడరు. వీటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ డీటెయిల్స్ మాకు కావాలి. చాలా క్లియర్గా అడిగినాం. బీఆర్ఎస్ బృందం వస్తుంది, నేను కానివ్వండి, కౌశిక్ రెడ్డి గారు కానివ్వండి, మిగతా ఎమ్మెల్యేలు కానివ్వండి, మేమందరం వస్తాం. వచ్చి ఆ నోట్ ఫైల్సు, ఏ అధికారులు ఎక్కడికి పోయినరు, వాళ్ళు ఎవరిని కలిసిండ్రు, ఎట్లా ఈ కంపెనీని చూస్ చేసిర్రు, ఈ మొత్తం కూడా ఆ 3 రోజులు ఆ details March 1 and 2 and 3 ఎన్ని రాష్ట్రాలు పర్యటన చేసిర్రు అధికారికంగా, ఇవన్నీ కూడా కనుక్కునే డీటెయిల్స్ కావాలి. ఇట్లా టైంపాస్ చేయొద్దు దయచేసి. మేము అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ కరప్ట్ మంత్రులను, కాంగ్రెస్ కరప్ట్ మంత్రులను షీల్డ్ చేయడానికి ఇట్లాంటి టైంపాస్ చేయకండి, మీకు కూడా ఇబ్బందులు అవుతాయి. కోర్టుకు పోయినప్పుడు మీరు కూడా దీనికి పార్టీ అవుతారు. వాళ్ళను డిఫెండ్ చేయడానికి మంత్రికి సంబంధం లేదు, కార్పొరేషన్కి సంబంధం లేదు. మరి ఎవరిని అడగాలి? పోయి కండక్టర్లను, డ్రైవర్లను అయ్యా ఏంటిది ఇది అని అడుగుతామా? మళ్ళా ఎవరికి వాళ్ళు మా సంస్థ డిఫేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని.
ఆర్టీసీ సంస్థను ప్రభుత్వ సంస్థగా గుర్తించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ ఎక్సర్సైజ్ చేసింది మేము. మాకు తెలుసు దాని ఇంపార్టెన్స్. వాళ్ళు ఉద్యమకారులు, ఉద్యమ వీరులు. కానీ వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు మహిళలను కూడా అడ్డం పెట్టుకొని ఒక కరప్షన్ చేస్తుంటే రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. ఇందులో కోట్ల కాంట్రాక్ట్ అయిందంటే నువ్వు ఒక కంపెనీకి ఇచ్చినావు అంటే మేము ఉచితంగా మహిళలకు టికెట్లు ఇస్తున్నాం. ప్రశ్న ఏంటిది, సమాధానం ఏంటిది? మహిళలను అడ్డం పెట్టుకొని అక్కడ మగవాళ్ళు పాపం వాళ్ళు టికెట్లు వాళ్ళు డబ్బులు కడుతుంటే వాళ్ళకి సీట్లు దొరకకపోతుంటే ఇంత నడుస్తుంటే మీరు సైలెంట్గా గోప్యంగా కోట్ల కాంట్రాక్ట్లు మింగేస్తున్నారు. ప్రశ్న అడిగితే సమాధానం చెప్పరు. ఈ మొత్తం ఈ టెండర్ ప్రాసెస్, ఈ కాంట్రాక్ట్ ప్రాసెస్, ఇదన్నిటి మీద కూడా ఆనరబుల్ కోర్టుకు మేము వెళ్ళబోతున్నాం. ఈ స్కామ్ వీళ్ళది అయిపోలేదు, ఎందుకంటే ఇట్లా వదిలేస్తే పందికొక్కుల్లాగా మీద పడుతున్నారు. ఇప్పటి వరకు రిపోర్ట్ చేసిన మీడియాకు అందరు కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ సేకరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పుకున్నది ప్రజాపాలన, కానీ ఎక్కడ ట్రాన్స్పరెంట్గా లేరు. దానికి ఉదాహరణే ఈ ఆర్టీఐ రిప్లై. దాటేస్తున్నారు, సమాధానాలు చెప్తలేరు, తొక్కేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ని. కాబట్టి మీ అందరి సహకారంతో రాష్ట్ర ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఎట్లా నకిలీ మద్యం స్కామ్ ఎట్లొచ్చింది, దాని మీద కూడా కోర్టుకు వెళ్తాం. దీని మీద కూడా in return, in fact national stock ఎక్స్చేంజ్కి కూడా మేము రాసినాం. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళటికైనా ఇన్ రిటర్న్ ఇచ్చిందా, దాని మీద కూడా మాకు ఆర్టీఐ రిప్లై వస్తుంది. ఆ వచ్చిన తర్వాత కూడా మేము ప్రెస్ సమావేశం పెట్టి మేము ముందు అది పెడతాం. న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జూపల్లి కృష్ణారావు గారైనా, పొన్నం గారైనా, రేవంత్ గారైనా మేము తప్పించుకున్నాంలే, అయిపోయింది, ఇది ఒక్కరోజు ఏదో మీడియా కోసం చేస్తున్నారు అని కాదు. మీరు ఈ దొంగ బీర్లను, ఈ కాంట్రాక్ట్ కంపెనీలను, ఇవన్నీ ఏదైతే గోప్యంగా ఈ కరప్షన్ చేస్తున్నారో వీటి మీద బీఆర్ఎస్ పోరాటం చాలు అయింది. ఆల్రెడీ ఎంట్రీలు చేసుకుంటున్నారు. ఒకళ్ళు బ్లాక్ బుక్ అని, ఒకళ్ళు రెడ్ బుక్ అని, పింక్ బుక్ అని, గ్రీన్ బుక్ అని. ఎవరికి వాళ్ళు అధికారులు ఏమైనా చేస్తే ఒక రంగు, రాజకీయ నాయకులు స్కామ్లు చేస్తే ఒక రంగు, రైతుల మీద ఎవరన్నా ఏమైనా చేస్తే గ్రీన్ బుక్ నడుస్తుంది. ఎక్కడికక్కడ అందరు నోట్ డౌన్ చేసుకుంటారు. వీళ్ళ స్కామ్లు, వీళ్ళు చేసుకునే దందాలు ఇవన్నీ కూడా బయట పెట్టడానికి ఎక్కడికక్కడ బూడిద స్కామ్ కానివ్వండి, ఇసుక దందాలు కానివ్వండి, టికెట్ల కాంట్రాక్ట్ కానివ్వండి, నకిలీ బీర్లు కానివ్వండి, ఒక్క దాని మీద తుగులక్ ప్రభుత్వాన్ని ఒక్క సమాధానం కూడా లేదు. Thank you.